అదేవిధంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి మా మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి గారు ఎక్స్ఎల్ స్పోక్స్ పర్సన్ జిల్లా ప్రెసిడెంట్ గారికి మా మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారికి ఇతర నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు మరి ఈరోజు ఇంత త్వర త్వరగా మా లీడర్లే మా నాయకులే ఇస్తుపోతా ఉన్నారు గత పదేళ్లలో ఏనా కూడా సీఎం చెట్లు సంవత్సరాలకు కూడా రాలేదు వచ్చినా ఒకటి రెండు వచ్చింది మరి ఈరోజు ఈ మండలంలో నూట డెబ్బై ఆరు చెక్కులు దాదాపు ముప్పై లక్షల పైననే ఈ చెప్పుల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం ఇది పదిహేను విడుతం పద్దెనిమిది విడతనం విడత అంటే నేను ఎమ్మెల్యే అని పద్దెనిమిది అయినాను అంటే నేను ఎందుకు అయినప్పటి నుండి చెప్పులు ఇస్తూనే ఉన్నా మంచిగానే ఉన్నా కాబట్టి అంటే వీరందరిని గమనించాలి పేద ప్రజల కోసం ఆరోగ్య అవసరాలు అన్నీ తీర్చడానికి మనకు నిమిష హాస్పిటల్ ఉన్నది అక్కడ పది లక్షల వరకు ఆరోగ్య శ్రీ కింద ఇస్తా ఉన్నారు అయినా కొంతమంది ఆపదలో వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకొని మందులు కానీ ఏదైనా కానీ కొనలేని పరిస్థితిలో ఉన్నా కూడా ప్రభుత్వం తమ వంతు సహాయంగా ఎంతో కొంత చేస్తా ఉన్నారు కాబట్టి మరి ఈ ప్రభుత్వాన్ని మనం తప్పకుండా మన నాయకులు మన ముఖ్యమంత్రి ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో అందరు ఇక్కడ పని చేసి మమ్మల్ని ఎమ్మెల్యే తీసినందుకు ఇవన్నీ చేయడానికి ఇచ్చిన అవకాశాన్ని కూడా నన్ను ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ చెక్కులు ఇంత త్వరగా రావడానికి కారకులు కూడా మీ లీడర్లే ఎందుకంటే ప్రతి క్షణం హైదరాబాద్ వచ్చి అక్కడ సేఫ్ రిలీఫ్ ఫండ్ దగ్గర అడిగి తెలుసుకొని మీరు అంత దూరం పోకుండా ఈరోజు అప్లై చేశామంటే ఒక నంబర్ వస్తుంది మీ ఎస్ఎంఎస్ దాన్ని బట్టి మీ ఫైల్ ఎక్కడ పోతుంది ఎక్కడ వస్తుంది ఎక్కడ ఏ స్టేజ్ లో ఉన్నది అనేది మీకే తెలుస్తా ఉంది అంటే ఇంత అధునాక అధునీకరించినారు అధునాతనంగా ఒక టెక్నాలజీ ఉపయోగించి మీరు అప్లై చేస్తే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి క్యాంప్ ఆఫీస్ అంటే సీఎం ఆఫీస్ పోయిన తర్వాత ఎన్ని రోజుల్లో వస్తుంది మీకు తెలిసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు కాబట్టి మీకు ఏ ఇబ్బందులు లేకుండా త్వరలోనే ఇవన్నీ కూడా పంచాలన్న ఉద్దేశంతో ఇప్పుడు పదిహేడు రోజులు చేస్తా మన ప్రభుత్వం వచ్చిన సంక్షేమ కార్యక్రమాలు మేము ఏమైతే ఎన్నికల్లో వాగ్దానం చేస్తామో వాటన్నింటి కూడా అంటే ఉచిత బస్సు ప్రయాణం మొదలుకొని రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ గ్యాస్ సిలిండర్ అదే విధంగా ఆరోగ్యశ్రీ పది లక్షలు చేస్తే మరి పది లక్షల రూపాయలు మరి నిన్న మొన్నటి వరకు పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు కూడా ఇక్కడ ఇవ్వలేని పరిస్థితిలో ఈ రోజు పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డులు ఇవ్వడమే కాదు పాత రేషన్ కార్డులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులను పుట్టిన సభ్యుని కొత్త వాళ్ళు చేర్చకుండా నమోదు చేయకుండా ఇబ్బంది పెట్టారు మరి మనం కొత్త రేషన్ కార్డు పాత వాళ్ళు ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో ఆ రేషన్ కార్డు వాళ్ళకు కూడా నమోదు చేయడం జరిగింది మరి అదేవిధంగా పది సంవత్సరాలుగా కొన్ని ఈ మండలంలో గ్రామాలకు ఏమో గ్రామాల డబుల్ బెడ్రూమ్లు కానీ మనం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఇంద్రపెళ్ళు ఉండాలి పేదలు పది సంవత్సరాలు ఈ దేవు ఈ మండలంలో పది అన్ని గ్రామాలకు మనం ఇంద్రపెల్ ఇచ్చినాము మరి ఈ రోజు ఇంద్రపల్లతో పాటు మనం చూసుకుంటే దొడ్డు బియ్యం దొడ్డు బియ్యం ఇస్తే అది దారిన వేరే మార్గాల ద్వారా అమ్ముకొని దాన్ని రీసైక్లింగ్ చేసే కార్యక్రమం ఉండే లేకపోతే దొడ్డు బియ్యాన్ని కొని మన ఆవులతో దారితో ఎందుకు చేసిపోసే వాళ్ళం మరి రోజు పిల్లలందరికీ కూడా సన్నవిన ఉద్దేశంతోని మీరు కార్యక్రమాన్ని కార్యక్రమాలు మరి రైతులు సంతపల్లం ఉన్నారు రైతు కూలీలు సంతపట్టం ఉన్నారు అందువరిచే రైతు భరోసాను కూడా ఈ రోజు ప్రభుత్వం గొప్ప కార్యక్రమానికి స్వీకారం చూద్దాం రైతు భరోసాను తొమ్మిది వేల రూపాయలు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏక కాలంలో రైతు భరోసా కింద ఇవ్వడం జరిగింది మరి గత ప్రభుత్వం పదేళ్ల లోపల రైతు భరోసా అది రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేసిన రైతు బంధు సంవత్సరం పొడుగు నడిచేది ఈ పంట వేస్తే పంట ఇంకో వరకు వచ్చేది మరి మనం ఈ రోజు ఏక కాలంలో చేస్తాం మరి రైతుల రుణమాఫీ చేస్తాం రెండు లక్షల రూపాయల వరకు ఒక సంవత్సరం కాలం లోపలనే చేస్తాం మరి ఆయన పదేళ్ల లోపల లక్ష రూపాయల రుణమాఫీ చేయలే కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మీరు తప్పకుండా ఆశీర్వదించాలి ఈ ప్రభుత్వానికి అండదండగా ఉండాలి ఎప్పుడైనా ఏదైనా కూడా ఈ ప్రభుత్వం చేస్తుందన్న విశ్వాసం నమ్మకంతో మీరు మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కలిపి నన్ను గెలిపించారు కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని రాబోయే స్థానిక సంస్థలు ఎన్నికలు ఉన్నాయి మీ అందరికి తెలుసు కాబట్టి దయచేసి దాన్ని కూడా గుర్తుపెట్టుకొని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి విజయాన్ని ఇస్తారని మనవి చేస్తూ ఇవ్వాలని కోరుకుంటూ ఆ చెప్పులు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ సలహా తీసుకుంటాం